సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
మరి ప్రస్తుతం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు గ్రామాల్లో పెను మార్పులు తీసుకొచ్చామని చెప్పి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులందరూ కూడా ప్రతి సభలో ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు గతంలో పంచాయతీ వ్యవస్థ ఉన్నప్పుడు గ్రామాల అభివృద్ధి ఏ విధంగా ఉంది? ఈ 4.5 ఏళ్ల కాలంలో పరిస్థితి ఏంటండి అసలు?
ముఖ్యంగా మీడియా మిత్రులకు నమస్కారాలండి. ఈరోజు స్థానిక సంస్థలు నిర్వీర్యం అయిపోయాయి. ఈ 4.5 సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ని విధాలుగా స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులు ఎన్ని విధాలుగా మొర్ర పెట్టుకున్నా ఒక విధంగా కాదు, దన్నాల రూపేణ లేక భిక్షాటన చేసి ఇంకో విధంగా అన్ని విధాలుగా చేసిన మీటింగ్ సభల ద్వారా మీటింగ్ ఏమైనా చేసినా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టే ఉందండి. స్థానిక సంస్థల్లో దేశానికి ప్రధాని ఎంత ముఖ్యమో, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎంత ముఖ్యమో, గ్రామానికి సర్పంచ్ అంత ముఖ్యం. స్వపరిపాలన ప్రజలచే ఎన్నుకోబడి చెక్కు పవర్ ఉన్న వ్యక్తిగా, గ్రామ పెద్దగా, గ్రామ ప్రథమ పౌరుడిగా చేయవలసిన కీలక పాత్రను ఈ రాష్ట్ర ప్రభుత్వం తుంగలోకి తొక్కేసింది. ఈ రాష్ట్రంలో 800 చిల్లర కోట్లు నిధులను దారి మళ్లించేసింది. రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల కోసం నిధులను కూడా డైవర్ట్ చేసేసింది. కరెంటు బిల్లు కని తీసేసుకుంది. ఒక గ్రామాల్లో ఒక వీధి లైట్లు వేసుకుందామన్నా, శానిటైజేషన్ చేద్దామన్నా, కనీసం గ్రామాల్లో ఒక సీసీ రోడ్డు వేసుకుందామన్నా నిధులు లేని పరిస్థితి. ఈ పరిస్థితులను గుట్టి గత 4.5 సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నాం. రాష్ట్ర సర్పంచుల సంఘం, రాష్ట్ర సర్పంచుల ఛాంబర్ గౌరవనీయులైన బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, లక్ష్మీ ముత్యాల గారి ఆధ్వర్యంలో గల్లీ నుండి ఢిల్లీ వరకు కూడా మా నిరసన కార్యక్రమం చేసాం. రాజధానిలో చేసాం, గ్రామాల్లో చేసాం, కలెక్టరేట్ల ముందు చేసాం. అయ్యా మా నిధులు మాకు ఇవ్వండి, మా గ్రామాలు కుంటుపడిపోతున్నాయి, గాంధీ గారి కన్నుల కన్నా గ్రామ స్వరాజ్యం కుంటుపడిపోతుంది, మా నిధులు ఇవ్వండి, మా గ్రామాలను అభివృద్ధి చేసుకుంటాం, మా ప్రజలందరూ మమ్మల్ని నమ్మి ఓటేశారు, మా ప్రజలందరికీ మేము సమాధానం చెప్పాలి, ప్రజలందరికీ సేవ చేయాలి, గ్రామంలో ప్రథమ సేవకుడు మేము, మా సేవను చేసుకునే మాకు చేసుకునే అవకాశాన్ని మాకు కల్పించండి అని చెప్పేసి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కలెక్టరేట్లు ముట్టడించాం, పంచాయతీరాజ్ ఆఫీసులు ముట్టడించాం. చివరకు రాష్ట్రంలో చెవిటోడు శంఖం చెవిలో శంఖం ఊదినట్టు పట్టించుకోపోయేటప్పటికీ మా ఆవేదన, బాధ ఇవన్నీ రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఢిల్లీ వరకు వెళ్ళాం. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కూడా మేము ధర్నా చేయడం జరిగింది. కేంద్ర పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని కలవటం జరిగింది. కేంద్ర ఆర్థిక మంత్రి గారిని కలవటం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కేంద్రంలో జరిగి ఆంధ్ర భవన్ వద్ద కూడా ధర్నాలు చేయడం జరిగింది. ఇన్ని ధర్నాలు చేసిన మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు ఉంది. కేంద్రం నుండి అయితే ఇది జరుగుతున్నది వాస్తవాన్ని తెలుసుకోవడం కోసం ఒక కమిటీని కూడా కేంద్ర ప్రభుత్వం పంపించడం జరిగింది. మా పంచాయతీల్లో చూశారు ఏ విధంగా జరుగుతుందని, మా పంచాయతీ నిధులు ఏ విధంగా దారి మళ్ళీ చూశారు. ఈ నివేదిక గ్రామాలలో నిధులన్నీ డైవర్ట్ అయిపోయాయి అని చెప్పేసి నివేదిక కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇది వాస్తవమని ఒప్పుకుని నేరుగా ఈసారి మీ నేరుగానే పంపిస్తామని మాకు నిధులు చెప్పడం జరిగింది. ఈ మధ్య కాలంలో 900 చిల్లర కోట్లు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి విడుదల చేస్తే ఆ డబ్బులు ఒక విడత 226 కోట్లు ఎంతో విడుదల చేయడం జరిగింది పంచాయతీలకు. వెంటనే మా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ గారు, మీరు ఈ నిధులు వెంటనే మాకు ఇవ్వకపోతే మేము ఉద్యమిస్తాం ఖచ్చితంగా, పంచాయతీరాజ్ కేంద్రాన్ని సీఎం గారి సీఎం గారి ఇల్లు ముట్టడి చేస్తామని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడంతో రాష్ట్ర ప్రభుత్వం భయపడి మిగతా 600 కోట్లు విడుదల చేసింది. ఇన్ని ఉద్యమాలు చేస్తేనే కానీ ఈ నిధులు రావడానికి కారణం ఈ ఉద్యమం. పంచాయతీ సర్పంచులందరూ కూడా ఉద్యమం చేయటం వల్ల, సర్పంచుల సంఘం ఉద్యమం చేయటం వల్ల ఈ చీరే ఈ అనేక మంది సర్పంచులు ఈ విధంగా ఉద్యమాలు చేస్తున్న 4.5 సంవత్సరాలు ఏం జరగలేదు. కానీ ఒకటి
సార్, మళ్ళీ ఎవరు గెలిస్తే ఈ పంచాయతీల అభివృద్ధి కానీ సర్పంచులకు ఒక స్థానం కానీ కల్పించే అవకాశం ఉందంటారు అసలు?
మేము ఖచ్చితంగా చెప్తున్నామండి, మా సర్పంచుల సభకు గౌరవనీయమైన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావటం జరిగింది. మేము ఎందుకు రా బాబు సర్పంచులకు విన్నాం, మా పరిస్థితులు ఇలా ఉన్నాయని ఒక మానసికంగా కృంగిపోతున్న పరిస్థితిలో మాకు ఒక భరోసానిచ్చారు. ఆ సభలో పంచాయతీలు ప్రతి పంచాయతీకి గౌరవం దక్కుతుంది, పంచాయతీ సర్పంచ్కి గౌరవం దక్కుతుంది, రాష్ట్ర బడ్జెట్లో మీకు 5% 10% నిధులు మీకు ఇస్తాం, కేంద్రాన్ని వచ్చిన నిధులు ప్రతిదీ మీకు ఇస్తాం, అంతేకాకుండా ప్రతి గ్రామంలో జరిగిన ప్రతి కార్యక్రమానికి సర్పంచ్ని పెట్టి నేను చేస్తాను, అంతేకాకుండా ఎప్పటి నుంచి ఉన్న గౌరవ వేతనాన్ని కూడా ఈరోజు 10,000 రూపాయలు కూడా చేస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు పాత పెండింగ్ ఏవైతే ఉన్నాయో బిల్లులు అవన్నీ కూడా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సర్పంచులందరూ ఎదురు చూస్తున్నాం, ఆయన ఇచ్చిన హామీలు నెరవేరుస్తారనే నమ్మకం అయితే మాకుంది. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి మాకు సర్పంచులకు గౌరవం దక్కిస్తారని నమ్మకం ఉంది. ఈ 2 నెలల తర్వాత అది మేము ఖచ్చితంగా ఆ గౌరవం దక్కే రోజులు వస్తున్నాయని మేము నమ్ముతున్నాం. దానికోసం మేము సర్పంచులంతా కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క సర్పంచ్ కూడా మాకు జరిగిన అన్యాయానికి 4.5 సంవత్సరాలు మేము పడ్డ బాధకి ఖచ్చితంగా రేపు పొద్దుట ఎన్నికల రూపంలో మేము ఈ కార్యక్రమాన్ని చేసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మా విధులు నిధులు దక్కించుకుంటామని తెలియపరుస్తున్నాం.